జనం కోసం నడిచి, జనం కోసం పరితపించి, జనాన్ని ముందుకు నడిపిస్తూ వారి హృదయాలలో నిలిచి ప్రజా సంకల్పంతో ముందుకు సాగుతున్న మా అధినేత, మా ఆశాదీపమైన సంక్షేమ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ చెరగని చిరునవ్వు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం మా బలం. మీరు మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. వేలూరు మహేష్, కార్పొరేటర్, నలభై ఆరో డివిజన్, నెల్లూరు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
నెల్లూరు నగరంలో నలభై ఆరో డివిజన్లో ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నలభై ఆరో డివిజన్లో వస్త్ర వ్యాపారస్తులు, బంగారు వ్యాపారస్తులు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరు కూడా కోలాహలంగా ఈరోజు జగనన్న పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి. అలాగే ఈరోజు నెల్లూరు నగరంలో మన మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే మన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారు మరియు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ వారందరి సూచనల మేరకు, అలాగే జగనన్న ఆశయాల్ని ముందుకు తీసుకోబోతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఏ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా పేదల పేదల పార్టీ పెన్నది. ఎందుకంటే పేదల పక్షాన నిలబడి ఎవరికి ఏం కావాలా ఏందని చెప్పని క్షుణ్ణంగా చూసి ఆలోచించి అతను వాళ్ళకి కావాల్సిన అన్ని ఒక సదుపాయాల్ని ప్రవేశపెట్టే వ్యక్తి. పేద ప్రజలకు ఎవరికి కూడా పథకాలు లేవు. ఇవన్నీ కూడా మళ్ళీ మనకు కావాలి, మళ్ళీ తెచ్చుకోవాలంటే రాబోయే రోజుల్లో మళ్ళా కూడా జగనన్న ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది. జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్క పేదవాడికి అందాల్సినట్టు ప్రతి ఒక్క అన్ని కూడా పథకాలన్నీ కూడా అందే విధంగా జగనన్న ముందు తీసుకోబోతాడని చెప్పి తెలుస్తూ, జగనన్నకి మరోసారి మా ఆచార్య వీధి మిత్రమండలి, మన వైఎస్ఆర్సీపీ యువజన విభాగం, అలాగే మన వైఎస్ఆర్సీపీ యూత్ కాంగ్ యూత్ కాంగ్రెస్, అలాగే మన జనరల్ సెక్రటరీస్ అందరు కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరోసారి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
అంతులేని ఆత్మవిశ్వాసంతో, చెక్కు చెదరని మనోధైర్యంతో ఒడిదుడుకులను ఒంటరిగానే ఎదుర్కొంటూ అశేష జనవాహిని హృదయాలను గెలుచుకుని జననేతగా, అభివృద్ధి ప్రదాతగా ఎదిగిన అనితర సాధ్యమైన మీ చరిత మాలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. ఇలాంటి మరెన్నో జన్మదినోత్సవాలను జరుపుకోవాలని కోరుకుంటూ మా జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు కిషన్, రాష్ట్ర అధికార ప్రతినిధి, యువజన విభాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్.